శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో కన్యా రాశి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతూ ఉంది. ఆమె ఎన్నాళ్లుగానో మీ ఇంట్లో మీ చుట్టూ తిరుగుతూనే ఉంది. కానీ మీరు గుర్తించట్లేదు, గమనించటం లేదు. ఎందుకు ఆ దేవత ఎవరు? ఎందుకు మీ ఇంటికి వస్తోంది? ఎందుకు మీ ఇంట్లో తిరుగుతోంది? ఎందుకు మీ చుట్టూ తిరుగుతోంది? అసలు ఏం చెప్పాలనుకుంటోంది? మీకు రాబోయే రోజుల్లో మంచి జరగబోతోందా? చెడు ఏదైనా జరగబోతోందా? ఏం ఉద్దేశించి చెప్పాలని వస్తోందామే? కానీ ఈ దేవత ఈ మే నెల దాటింది అంటే ఇంకొక రోజు కూడా ఆమె ఉండదు. ఆలోపు ఆమె ఏం చెప్పాలి అనుకుంటుంది, మీకు ఎలాంటి సందేశాన్ని అందివ్వాలి అని అనుకుంటుంది అని ఖచ్చితంగా ఈ మే నెల ముగిసే లోపు మీరు తెలుసుకుని తీరాలి. అలాగే మీకు మే నెలలో జరగబోయేది ఇదే. ప్రతి ఒక్కటి కూడా కన్యా రాశి వారు జాగ్రత్తగా తెలుసుకుని తీరాలి. అంటే ట్విస్ట్ల మీద ట్విస్ట్లు ఈరోజైతే మీకు ఉన్నాయి. అలాగే ఒక 5 శుభవార్తలు కూడా మీరు ఈ మే నెలలో వినబోతున్నారు. అసలు ఏంటవి? ఇవన్నీ కూడా తెలియాలి మీకు అంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. స్కిప్ చేశారు అంటే మీ జీవితంలో జరగబోయేటటువంటి అతి కీలకమైన, అతి ముఖ్యమైనటువంటి కొన్ని సన్నివేశాలను, సంఘటనలను, మీకు జరగబోయే అద్భుతాలను ప్రతి ఒక్కటి కూడా మీరు మిస్ అయిపోతారు. కాబట్టి జాగ్రత్తగా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్ ఎవరో తెలిసిన వారు కన్యా రాశి వారు ఉన్నారో వారందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఏం జరగబోతోందో వారి జీవితంలో వారు కూడా తెలుసుకోవాలి కదా. మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక వీడియోలోకి వస్తే కన్యా రాశి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతోంది. అన్ని పనులు వదిలేసి త్వరగా ఈ వీడియో చూడండి. మే నెలలో జరిగేది ఇదే. నిజం వింటే మీరు వణికిపోతారు. ఈ మే నెల 15వ తేదీ తర్వాత జరిగేది ఇదే. నిజం వింటే మీరు వణికిపోతారు. కన్యారాశి వాళ్ళు ఇంట్లో ఈ యొక్క దేవత తిరుగుతోంది. ఈ దేవత యొక్క కటాక్షం ఎప్పటి నుంచో మీ మీద, అలాగే మీ ఇంటిల్ల పాది మీద కూడా ఉంది. కానీ మీరు మాత్రం ఆ దేవతని గుర్తించలేకపోయారు, గుర్తించలేకపోతున్నారు ఇప్పటికీ కూడా. అలాగే మే 2025 15వ తేదీ తర్వాత మీరు ఒక 5 అతి పెద్ద గుడ్ న్యూస్లు అయితే వినబోతున్నారు. మీ జీవితంలో మీరు ఊహించని మార్పు అనేది జరగబోతోంది. కాబట్టి తక్షణమే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎటువంటి పని ఉన్నా సరే వాటన్నింటినీ ఆపేసి ముందుగా మీ గురించి, మీ జీవితం గురించి, మీకు ఈ నెల ఎలా ఉండబోతోంది, మీ భవిష్యత్తు ఎలా ఉండబోతోంది తెలుసుకోండి. అంత మొత్తం చూస్తేనే మీకు అసలు ఆ దేవత ఎవరు, ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది, అలాగే మీకు వచ్చే అతి పెద్ద 5 గుడ్ న్యూస్లు ఏంటి అనే విషయాల గురించి ఇప్పుడు మనం క్లియర్గా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మొదటిగా మనం కన్యారాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది.
జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు చిత్త నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించిన జాతకులు కన్యా రాశికి చెందుతారు. రాశి చక్రంలోని 12 రాశుల్లో కల్లా కూడా కన్యా రాశికి ఎంతో ప్రత్యేకత ఉంటుంది. సూర్య సంకేతం ఈ ప్రకారం మీరు ఆగస్టు 22 నుంచి సెప్టెంబర్ 21 మధ్య కాలంలో జన్మించినట్లయితే మీ రాశి కన్యారాశి అవుతుంది. ఈ రాశి చక్రంలో కన్యారాశి 6వ స్థానంలో ఉంటుంది. బుధుడు ఈ రాశికి అధిపతి. అందువల్ల ఇందులో జన్మించిన వారు చాలా అంటే చాలా అందంగా ఉంటారు, చాలా తెలివిగా ఉంటారు. అంతేకాకుండా ఈ రాశిలో పుట్టిన వారిపై బుధుడి గరిష్ట ప్రభావం చూపుతాడు. వీరిలో ఉండే మరో అద్భుత లక్షణం ఏంటంటే ఏ పని లేదా వ్యవహారాన్ని అయినా చక్కగా పూర్తి చేసి పక్కన పెట్టేస్తారు. తర్వాత దానికి వేరే వాళ్ళు వేలు పెట్టి చూపాల్సిన అవసరం ఉండదు, పేరు పెట్టాల్సిన పని ఉండదు. ఎక్కువగా సాంప్రదాయ ఆలోచనలు కలిగి ఉంటారు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించిన వారు కొత్త వస్తువులు తయారు చేయటంలో నిపుణులు. అంతేకాకుండా చాలా సరదాగా ఉంటూ చుట్టుపక్కల వారిని సంతోష పెట్టాలని చూస్తారు, అంటే జోవియల్గా ఉంటారు. అలాగే ఈ కన్యా రాశి వారు ఎవరైతే ఉన్నారో స్వతహాగా చాలా ఎమోషనల్గా ఉంటారు. మీరు తమ మనసు చెప్పిన మాటనే వింటారు. వీరికి మొహమాటం కూడా ఎక్కువే. దీనికి కారణంగా కొన్నిసార్లు ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఎక్కడ మొహమాటం ఉంటుందో అక్కడ కొన్నిసార్లు ఇబ్బందులు తప్పవు. అయితే కష్టపడి పనిచేసే స్వభావం కలవారు ఈ వ్యక్తులు. అలాగే క్రమశిక్షణతో నమ్మకంతో ఉంటారు. నమ్మారంటే ప్రాణం ఇచ్చేస్తారు. వీరు చాలా మృదువుగా మాట్లాడతారు. దీని కారణంగా వీరు ఇతర వ్యక్తులను సులభంగా ప్రభావితం చేసేస్తారు, అంటే అట్రాక్ట్ చేసేస్తారు. కన్యారాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడగానే ఇట్టే చూపు నిలిచిపోయేటట్టు అంత అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. చూడటానికి అందంగా ఉండటమే కాదు, ఇతరులపై ఆధారపడి జీవించడానికి ఇష్టపడరు, స్వేచ్ఛను కోరుకుంటారు. అయినప్పటికీ ఎవరిని వ్యతిరేకించరు. ఎవరి భావాలు వారవి, నా భావం నాది, నా స్వభావం నాది అన్నట్టు ఉంటారు. పరిస్థితులకు తగ్గట్టుగా తమను తాము మార్చుకునే సత్తా వీరికి ఉంటుందని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. అలాగే కన్యారాశి వారి ఇంట్లో ఎప్పటి నుంచో ఈ దేవత అనుగ్రహం అనేది ఉంది. కానీ వీరు ఆమెను గుర్తించట్లేదు, గుర్తించలేకపోయారు. కారణం ఏంటంటే బిజీ లైఫ్. ఎప్పుడూ కూడా బిజీ బిజీగా ఉంటూ, అంటే వర్క్ స్ట్రెస్ కూడా అలానే ఉంటుంది. గందరగోళంగా ఉన్న మనసు, ప్రశాంతమైన మనసు లేకపోవటం, ఏవేవో చికాకులు చిరాకులు ఉండటం వలన మన ఇంట్లో ఏముంది అన్నది కూడా మనం గుర్తించలేకపోతూ ఉన్నాం. ఒకవేళ మీరు గమనించుకుంటే గత 5 సంవత్సరాల నుంచి మీ ఇంట్లో మీతో పాటు జరిగిన కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి త్రుటిలో తప్పి ఉంటాయి. దానికి కారణం ఎవరో కాదు, అది కేవలం ఆ దేవత అనుగ్రహంతోనే మీకు ఈ కరుణ అనేది కలిగింది. ఎందుకంటే ఆ దేవత ఎల్లప్పుడూ కూడా మిమ్మల్ని కాపాడుతూనే ఉంటుంది కాబట్టి మీ వెంటే ఉంది, మీ చుట్టూ ఉంది, మీ తోడు నీడలా ఉంది. ఏదైనా పెద్ద ప్రమాదం జరగబోతే గోరెంతలా చేసి చూపిస్తోంది. మీరు చాలాసార్లు చూసి ఉంటారు, కొన్ని పనులు అస్సలు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బందులకు గురి చేసే సమయంలో మీరు త్రుటిలో తప్పించుకుని ఉంటారు. ప్రమాదాల నుంచి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలతో బయటపడి ఉంటారు. అంటే పెద్దగా జరగాల్సిన ప్రమాదం ఎలా ఎలా తప్పించుకున్నారని మీకు ఆశ్చర్యం కలిగేలా చిన్న దెబ్బలతో బయటపడి ఉంటారు. ఇవన్నీ ఏంటంటే ఆ దేవత మిమ్మల్ని ఎల్లప్పుడూ సంరక్షిస్తుందని అర్థం. అసలు ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది, అలాగే మీరు ఆ దేవతని ఏ విధంగా గుర్తించగలుగుతారు, ఇవన్నీ ఇప్పుడు ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఎప్పుడూ కూడా ప్రతి ఒక్క మనిషికి ఒక కులదైవం అనేది ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఎవరికి కూడా వాళ్ళ కులదైవం గురించి ఏ మాత్రం కూడా ఐడియా లేదు. ఎందుకంటే అసలు భగవంతుడినే తలవటం లేదు, పూజలు చేయటం లేదు, గుడికి గోపురానికి వెళ్ళట్లేదు. కులదేవత తెలుసుకునే ప్రయత్నం ఎవరు చేస్తారు, గుర్తుంటుందా? తెలియదు. ఎప్పుడైతే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు మనకు చాలా చక్కగా, అలాగే మన ఊర్లో ఎక్కడైతే మనం ఉండేవాళ్ళమో అక్కడ కులదైవానికి సంబంధించిన ఏదో ఒక చిన్న గుడి కానీ లేదంటే మందిరం కానీ అనేది ఉంటుంది. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా సిటీ లైఫ్లో బతికేస్తున్నారు. మీరు ఇవన్నీ ఎప్పుడూ కూడా మంచిగా ఆరాధించుకోవాలి, తెలుసుకోవాలి ముఖ్యంగా. ఇక ఇప్పటి వరకు అయితే ఈ కన్యా రాశి వారు ఆర్థికంగా ఎంతో నష్టపోవటం జరిగింది. అంటే రాశి చక్రంలో అన్నింట్లోకి 12 రాశుల్లోకి చూసుకున్నట్లయితే ఆర్థికంగా చాలా ఎక్కువ శాతం నష్టపోయింది మాత్రం ఖచ్చితంగా ఈ కన్యా రాశి వారు అని మనం చెప్పుకోవాల్సి వస్తుంది. కానీ ఈ రాశివారు ఆర్థికంగా నష్టపోయినట్టుగా ఏ రాశివారు కూడా నష్టపోలేదు. అలాగే మీరు ఇంకా ఆ నష్టం నుంచి తేరుకోలేకపోయారని కూడా మనం ఇక్కడ క్లియర్గా చెప్పుకోవచ్చు, గమనించవచ్చు. దీనికి కారణం మన కులదైవాన్ని మర్చిపోవటం. ఇంటి తల్లిదండ్రులని పెద్దల్ని మర్చిపోవటం ఎలాగో కులదైవాన్ని మర్చిపోతే కూడా ఎలానే ఉంటుంది. కులదైవాన్ని కానీ మీరు మర్చిపోతే మాత్రం మీరు చాలా రకాలు అయినటువంటి ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతాయి, అనుభవించాల్సి వస్తుంది. మనకు ఆ కారణం అనేది తెలియక సతమతమైపోతూ ఉంటాం. ఎందుకు మనకే ఎప్పుడు ఈ విధంగా జరుగుతోంది, నేను అన్ని విధాలా కరెక్ట్గా ఉన్నాను కదా, నాకే ఎందుకు ఇలా ఉంది, చుట్టుపక్కల వాళ్ళు బాగున్నారు కదా అని మనం ఆలోచనలో పడిపోతుంటాం. ఒక్కొక్కసారి ఎక్కడ మిస్టేక్ చేశాను అని, ఆ మిస్టేక్ ఏంటో తెలియదు, అది ఇదే. అలాగే మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి, మీ కులదైవం ఎవరు అని. ఆ కులదైవాన్ని మీకు కుదిరితే కులదైవం విగ్రహాన్ని కానీ లేదంటే పటాన్ని కానీ తీసుకొచ్చుకొని పూజ చేసుకోండి. అలా కుదరదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీ కులదైవం పేరేంటి, కులదైవం ఎవరు అనేది తెలుసుకుని నిత్యం మనసులోనైనా స్మరించుకుంటూ ధ్యానించుకుంటూ ఉండండి. ఏదైనా పని మొదలు పెట్టేటప్పుడు ఆ దేవతను తలుచుకుని మొదలు పెట్టండి. అలాగే ఆ దేవతని మీరు పూజించుకుంటూ ఆరాధించుకుంటూ ఆమెను నిత్యం మీరు పూజించుకుంటూ ఉంటే, ఇలా చేస్తే మీకు ఆ దేవత కటాక్షం అనేది మరింత పెరుగుతుంది. అలాగే మీరు ఇక్కడ చేయాల్సిన మరొక పని, ఖచ్చితంగా మీరు కులదైవం గురించి తెలుసుకొని ఒక మంచి రోజు చూసుకొని మీ పెద్దవాళ్లతో మాట్లాడుకొని మీ కులదైవాన్ని ఇంట్లో తెచ్చిపెట్టుకోవాలి, విగ్రహంగానో లేదా ఒక ఫోటో రూపంలోనో. మీరు ఎంత పెద్ద సిటీలో ఉన్నా సరే దైవం ముందు అవేవి పనికిరావు. మనకు ఏది కూడా దైవ అనుగ్రహం లేనిది పొందలేము, జరగవు కూడా. కాబట్టి ఖచ్చితంగా కన్యరాశి వారు ఆ దైవానికి సంబంధించిన ఎటువంటి పని అయినా సరే నెగ్లెక్ట్ చేయటం అస్సలు మంచిది కాదు. కాబట్టి మీరు మీ కులదైవం గురించి పెద్దవాళ్ళని ఖచ్చితంగా అడిగి తెలుసుకోండి. మీ కులదైవాన్ని మీరు ఏ విధంగా వాళ్ళను ఆరాధించుకోవాలి, ఏ విధంగా పూజ చేసుకోవాలి, ఏ విధంగా నైవేద్యం పెట్టుకోవాలి, ఏ విధంగా స్మరించుకోవాలి, ధ్యానించుకోవాలి, పెద్దల్ని అడగండి. ప్రతి ఒక్కటి కూడా తెలుసు. ఎందుకంటే వాళ్ళు మీ కులదేవత ఆరాధనలో అలా చేస్తూ వచ్చారు కాబట్టి ప్రతి ఒక్కటి వారికి తెలుసు. మీరు ఖచ్చితంగా తెలుసుకోండి, మీ ఇంట్లో తెచ్చిపెట్టుకోండి. అలాగే మీ యొక్క కులదైవం పేరు ఏంటో కూడా ఇక్కడ నాకు ఇక్కడ కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీరు ఫస్ట్ చేయవలసిన పని ఏంటంటే, మీరు ఏదైతే ఎక్కువ శాతం పక్క వాళ్ళని ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారో ఆ పనిని వెంటనే మీరు మానేయాలి. ఎందుకంటే మీరు ఎప్పుడూ కూడా పక్క వాళ్ళని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ప్రతి ఒక్క పనిని, ప్రతి ఒక్క విషయాన్ని అంత ఓపెన్గా చెప్పేస్తూ ఉంటారు, ఏది దాచుకోరు. అంటే నా వ్యక్తి కదా, నేను నమ్మాను అన్నట్టు ప్రతిదీ పూస వచ్చినట్టు చెప్పేస్తూ ఉంటారు. ఈ కన్యారాశి వారు ఎప్పుడు చూసినా కూడా వీరు ఎంతో శ్రమ పడుతూ ఉంటారు. అలాగే ఒక పనిని ఎంతో శ్రద్ధగా చేస్తూ ఉంటారు. కానీ లాస్ట్ మూమెంట్లో అది విఫలమవుతూ వస్తుంది. దానికి కారణం కూడా మీరు ఓపెన్గా ఉండటం. ఎప్పుడూ కూడా మీరు ఏ పని అయినా చెయ్యాలి అనుకుంటే మీరు ఎవరికి చెప్పకుండా దాన్ని శ్రద్ధతో ఎంత కష్టపడి పని చేయండి. అలాగే మీ మీద నమ్మకం పెట్టుకొని, దైవం మీద నమ్మకం పెట్టుకొని, మీ కులదైవం, మీ ఇష్టదైవం మీద నమ్మకం పెట్టుకొని మీరు ఆ పనిని చేశారు అనుకోండి, ఆ పని అయిన తర్వాత అప్పుడు మీ పక్క వారికి చెప్పి చూడండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎంత చక్కగా మీ పని అనేది పూర్తవుతుందో మీ కళ్ళారా మీరే చూస్తారు, ఆశ్చర్యపోతారు. కన్యారాశి వారు ఎంత ఖచ్చితంగా పనిచేస్తారు, టాలెంట్ ఉన్నవారు. మీకు పక్క నుంచి కానీ వేరే వాళ్ళ నుంచి కానీ సపోర్ట్ అనేది దొరకదు. కానీ మీ అంతట మీరు నిలదొక్కునే ప్రయత్నం అయితే చేస్తారు. ఎందుకంటే ఆ సత్తా మీలో ఉంటుంది. కానీ మీకు కాస్త సపోర్ట్ అనేది దొరికితే మాత్రం మీరు ఆ అవకాశాన్ని అందుకుంటారు. కానీ మీకు ఆ సపోర్ట్ లేకపోవటం వలన మీరు ఎక్కువ శాతం ఫీల్ అవుతూ ఉంటారు. అయితే ఇక మీదట మీరు బాధపడాల్సిన పని లేదు, అవసరం లేదు.
మీ గ్రహాలలో ఇప్పుడు అవి మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి. గ్రహస్థితులన్నీ కూడా బాగున్నాయి, మీకు అనుకూలించే విధంగా అలా మారిపోతున్నాయి. మీరు పడిన కష్టానికి తగ్గట్టుగా ఫలితం అనేది మీకు అతి త్వరలోనే దొరకబోతోంది. ఇప్పటిదాకా మీరు చేసిన మంచి గుణం, మీరు చేసిన మంచి పనులు మీకు ఫలితంగా అనేవి రాబోతున్నాయి. ఇది వరకు మీరు గతంలో ఏదైతే మంచి చేశారో అది మీకు మళ్ళీ వెనక్కి రిటర్న్ రాబోతోంది. ఇక ఇక్కడి నుంచి మీరు మీ కర్మ ఫలాలు ఏవైతే ఉన్నాయో, మంచిగా మీరు ఏవి చేశారో అవన్నీ కూడా మీకు తిరిగి రిటర్న్ గిఫ్ట్లా ఇచ్చేలాగా వస్తున్నాయి. అలాగే మే 15 తర్వాత మీకు రాబోతున్న అతిపెద్ద గుడ్ న్యూస్ ఏంటంటే, ఎవరికైతే పెళ్లికి సంబంధించిన సంబరాల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వాళ్లకు అనుకోకుండా మరింత మంచి సంబంధాలు అయితే కుదిరిపోతున్నాయి. అలాగే జాబ్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకి మంచి స్థాయిలో కోరిన జాబ్, డ్రీమ్ జాబ్ అనేది దొరుకుతుంది. ఇక మీరు ఏదైనా ప్రాపర్టీస్ కానీ, ఇల్లు కానీ, వాహనం కానీ కొనాలి అనుకుంటే అవన్నీ కూడా తీరిపోయే సమయం ఆసన్నమైందని చెప్పుకోవాలి. అలాగే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఎంత కష్టపడి చదువుకుంటూ ఉంటారు, రెయ్యింపవళ్ళు నిద్రపోకుండా చదువుతారు ఎగ్జామ్స్ టైంలో. అలా చదివి ఎగ్జామ్స్ అనేవి రాశారు. అలాగే విదేశాల స్టడీస్ కోసం అప్రోచ్ అయ్యారు. ఈ సమయంలో మంచి అనేది మీకు స్టార్ట్ అవుతుంది, మీకు అనుకూలంగా మారిపోతుంది, మంచి ర్యాంక్ అన్నది వస్తుంది, మీరు కోరింది మీకు దక్కుతుంది. అలాగే మీ హెల్త్కు సంబంధించిన కొన్ని విషయాలలో అయితే జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ నుంచి మీకు కాస్త హెల్త్ అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది. ఇక మీరు పెద్దగా గాబరా పడాల్సిన అవసరం అయితే లేదు. పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలైతే ఏమీ ఉండవు, కానీ ఎక్కువగా చికాకుగా చిరాగ్గా ఉండేలాగా చేస్తాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఒక్కదాని తర్వాత ఒకటి మరొకటి వచ్చిపోతూ ఉంటాయి. అలా వస్తుంటే చాలా చికాగ్గా ఉంటుంది కదా. అలాంటి సమస్యలు మిమ్మల్ని వేధిస్తాయి, అంతకు మించి ఇంకొకటి కాదు. కన్యారాశి వారు ఆహారం మీద, అలాగే రోజు మొత్తం మీద చేయాల్సిన వ్యాయామం ఏదైతే ఉంటుందో దాని మీద మీరు కొంచెం దృష్టి అన్నది పెట్టాలి. హెవీ ఫుడ్ని కంప్లీట్గా మీరు తీసుకోకండి. ఇక్కడ వీడియోలో చెప్పిన విధంగా చేసుకుంటే సరిపోతుంది. మీ హెల్త్ కూడా చాలా మంచిగా ఆరోగ్యంగా ఉంటుంది. కన్యారాశి వారు ఇక నుంచి మీరు దేనికి కూడా భయపడవద్దు. ఎందుకంటే ఇక్కడ నుంచి మీకు ప్రతి ఒక్కటి కూడా చాలా మంచి జరగబోతోంది. చాలా అంటే చాలా అనుకూలంగా మారబోతున్నాయి. మీరు చేయవలసింది కేవలం మీ కులదైవాన్ని ప్రసన్నం చేసుకుంటే సరిపోతుంది. మీ కులదైవానికి ధూపం, దీపం, నైవేద్యం ఇలా నిత్యం కూడా ప్రతి ఒక్కటి సమర్పించుకుంటూ పెట్టుకుంటూ ఆ దేవతను ఆనందపరచండి. తర్వాత దాని వలన మీ లైఫ్ ఎట్టే మారిపోవటం మీ కళ్ళారా మీరే చూస్తారు. అలాగే మీకు వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి. అన్నదానం, వస్త్రదానం లేదా ధన రూపేణ అన్నదాతలకు, అనాథలకు మీకు చేతనైనంత సహాయం చేయండి.
దాని వలన మీరు ఇంకా ఇంకా ఎక్కువ పుణ్యఫలాన్ని పొందుకుంటారు. ఆ పుణ్యం మీతో మాత్రమే కాదు, మీ బిడ్డలకి తరతరాలకి కూడా అలా వారసత్వంగా వెళ్తూనే ఉంటుంది. అలాగే కన్యా రాశి వారు ఎప్పుడూ కూడా గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాత అంటే సకల దేవతా స్వరూపం. గోమాతను ఆరాధించటం వల్ల మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలను అయితే మీరు పొందుకుంటారు. ఎందుకంటే సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు తోడుగా ఉంటాయి. ఈ కన్యా రాశి వారు ఇంట్లో నిత్యం కూడా దీపారాధన చేసుకోవాలి. ఇలా దీపం వెలిగించి దేవుడిని ప్రార్థించటం వల్ల మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఈ కన్యా రాశి వారి మనసులోని భావనలు భగవంతుడికి త్వరగా చేరుతాయి. ఈ దీపం మనసుకి శాంతినిస్తుంది, మెరిసే కాంతినిస్తుంది, దుష్ట శక్తులని దూరం చేస్తుంది. అలాగే నిత్యం తులసి ముందు కూడా ధూపం దీపం వెలిగిస్తే మీకు సకల శుభాలు కలుగుతాయి. చెడు శక్తులు అన్నవి మీ ఇంట్లో ప్రవేశించవు. నకారాత్మక శక్తి మీ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది. పాజిటివ్ వైబ్స్ అన్నవి ఇంట్లో నిండుకుంటాయి. జ్యోతిష నిపుణులు ఇలా చెప్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఇంకా లైక్ చేయకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. అలాగే మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా కన్యా రాశి వారికి షేర్ చేసేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.